كرسيه السماوات والأرض ولا يئوده حفظهما وهو العلي العظيم. صدق الله العلي العظيم. వచ్చిన సోదరులందరికీ, సోదరీమణులందరికీ, ఆహ్వానించగానే వచ్చినందుకు గాను అందరికీ కూడా ఎన్నో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ దైవం తరపు నుంచి, మరి నా యొక్క తరపు నుంచి. ఇన్షాల్లా చెప్పింది చాలండి, ముగించేసి భోజనం చేసేద్దామా, లేకపోతే బోరు కొడుతుంది అనుకుంటే భోజనం చేద్దాం, లేకపోతే కొంచెంసేపు మాట్లాడదాం అంటే ఒక అరగంట మాట్లాడదాం. చెప్పండి. బోరు కొడుతుందంటే భోజనం చేసేద్దాం, లేదంటే కాసిం అలీ గారు ఉన్నారు. కాసిం గారు భగవద్గీత, బైబిల్, ఖురాన్ మూడు గ్రంథాల నుంచి ఒక అరగంట మాట్లాడతారు. నేను ఒక 10 నిమిషాలు చెప్పి ముగించేస్తాను. ఎందుకంటే పరిచయం చేసుకోవడానికి నేను నిలబడ్డాను. ఎందుకంటే ఎప్పుడు కూడా బక్రీద్ పండగప్పుడు ఏటను కోసి ఇలాంటి చిన్న మీటింగ్ పెట్టేవాడిని నేను. అల్లా దయతోటి బక్రీద్ వచ్చేటప్పటికల్లా వర్షాలు పడుతున్నాయి. అది మనం మొదలు పెట్టంగానే వర్షం పర్రన పడిపోయి ప్రోగ్రాం అవడానికి అవకాశం కుదరట్లా. ఇప్పుడు కొంచెం పొజిషన్ బాగుందని చెప్పి రంజాన్ అయిపోగానే పెడదామని చెప్పి అనుకుంటే పక్కన మన సోదరులది శ్రీరామనవమి పండుగ వచ్చింది. దానివల్ల వాళ్ళు మైకులు పెట్టుకొని వాళ్ళు కూడా పూజా పునస్కారాలు చేసుకుంటూ డిస్టర్బ్ అవ్వదని చెప్పి ప్రశాంత వాతావరణంలో పెడదామని ఒక ఉద్దేశంతో మొదలుపెట్టాను. అల్లా దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు వాతావరణాన్ని అనుకూలించాడు, పిలిచిన వాళ్ళు వచ్చేటట్టు చేశాడు. వంటలు కూడా వండటానికి అవకాశం కుదిరింది. మనం భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాల నుంచి మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నామంటే ఈరోజు చాలా సంతోషంతో మన ఫార్మర్స్ చికెన్ ఓనర్ గారు ఏం చేశారు అంటే, ఇలా సొంత ప్రోగ్రాం చేస్తున్నామండి, దేవుని యొక్క ప్రోగ్రాం ఇది అనగానే ఆయన ఎంతో సంతోషపడి బయట 5 రూపాయలు చికెన్ రేటు పేపర్ రేటు మీద తగ్గిస్తే 15 రూపాయలు కేజీకి తగ్గించారు ఆయన. అల్హమ్దులిల్లా. అది కాకుండా ఇంకా సంతోషపడి 1000 రూపాయలు చందా తీసుకోండి, మీ యొక్క ప్రోగ్రాంలో మీ యొక్క ఖర్చుల్లో ఖర్చు పెట్టమని చెప్పి తీసి ఎమ్మటే ఇచ్చారు. అల్హమ్దులిల్లా. ఆయనకి మంచి ఆరోగ్యం మరియు వ్యాపారంలో బరకతు, మరి అన్ని విధాలు కూడా కలిసి వచ్చేట్టు చేయమని చెప్పి వాళ్ళ సంస్థకి ఆయనకి కూడా దేవుడు మంచి చేయాలని చెప్పి, ఆయన కూడా ఈ యొక్క దేవుని గురించి నిజ దైవం గురించి తెలియాలని చెప్పి అర్థం చేసుకోవాలని చెప్పి ఒక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేను. ఇన్షాల్లా ఆమీన్ చెప్పండి అందరూ. ఆమీన్. అయితే ఎక్కువ సమయం తీసుకొని నేను తొందరగా ఆపేస్తాను. ఒక విషయం చెప్పండి, పుట్టించేవాడు దేవుడా, పుట్టేవాడు దేవుడా? చెప్పండి. పుట్టించేవాడే దేవుడు. ఆహారం ఇచ్చేవాడు దేవుడా, ఆహారం తినేవాడు దేవుడా?
ఆహారం ఇచ్చేవాడే దేవుడు. ఆహారం తినడు. ఎన్ని పలహారాలు పెట్టినా మనం ఎంత ఇచ్చేసినా ఒక ఈగ వాలినా కూడా తోలుకోలేదు, ఒక చీమ వచ్చినా కూడా దులుపుకోలేదు. మన కోసం పుట్టించాడు అన్ని దేవుడు. మీరు తినండి, త్రాగండి, అనుభవించండి, నన్ను మాత్రమే ఆరాధించండి. వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియాబుదూన్. నేను మానవుల్ని జిన్నాతుల్ని ఎందుకు పుట్టించాను అంటే నా యొక్క ఆరాధన కోసమే పుట్టించాను అన్నాడు. మనం ఏం చేస్తున్నాం? మానవుడు స్వర్గంలో ఉంచబడ్డాడు. ఆ స్వర్గంలో ఒక తప్పు చేసినందుకు గాను భూమి మీదకి వచ్చాడు మనిషి. మరలా స్వర్గాన్ని పొందాలి అంటే ఏం చేయాలి మనిషి అనేది దేవుడు దైవ ప్రవక్తలు పంపించి, మహర్షులు పంపించి, మహానుభావులు పంపించి, తెలియజెప్పేటటువంటి వాళ్ళు పంపించి, గ్రంథాలు పంపించి, మీరు ఇలా నడవండి, ఒకటి శైతాను దారి, ఒకటి దైవం దారి, ఒకటి స్వర్గానికి వెళ్ళే దారి, ఒకటి నరకానికి వెళ్ళే దారి, చావు పుట్టుక, జీవన్ మరణాలు ఎన్ని పుట్టి ఇచ్చి దేవుడు ఏం చేస్తున్నాడంటే మనిషిని పరీక్షిస్తున్నాడు. ఎందుకు భూమి మీద మిమ్మల్ని పుట్టించాను అంటే మిమ్మల్ని మీలో మంచివాళ్ళు ఎవరో చెడ్డవారు ఎవరో పరీక్షించడం కోసం పుట్టించాను అన్నాడు. చూడండి, ఈరోజు మనం చూస్తున్నాం, పుట్టిన వాళ్ళు ఎంతోమంది చనిపోతున్నారు. నాలుగు భుజాల మీద మోసుకెళ్ళిపోయి మనం పాతిపెట్టి వస్తున్నాం. నేను కూడా ఒకరోజు అందులోకి వెళ్ళి 2 గజాల స్థలంలో పడుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి. మీరు స్వర్గం నరకం రెండు రెండు ఉన్నాయి. మీరు మన స్వర్గాన్ని పొందాలి అంటే నిజమైన దైవాన్ని గుర్తించాలి, నిజమైన దైవారాధన చేయాలి. అప్పుడే ఇహలోకంలో మోక్షం పొంది స్వర్గం పొందుతారు. అటువంటి దానికోసం ఈరోజు నిజమైన దేవుడు ఎవరు? ఎందుకంటే సృష్టిని ఆరాధించకండి, సృష్టికర్తను మాత్రమే ఆరాధించండి అన్నాడు దైవం. తప్పులన్నిటిలో కల్లా భయంకరమైనటువంటి ఘోరమైన నేరం ఏమిటంటే సృష్టికర్త అయినటువంటి దైవముతో పాటు ఇతరులను సమానులుగా చేసి ఆరాధించడం గొప్ప నేరం అన్నాడు. మీరు భూమి అంతటి తప్పులు చేసినా కూడా నేను క్షమించే అవకాశం ఉందేమో కానీ దైవముతో పాటు ఇతరులను కూడా సమానులుగా చేసి ఈ చెట్టు దైవం, ఈ గుట్ట దైవం, ఈ సృష్టిలో ఉన్నటువంటి ఇది దైవం, అది దైవం అని చెప్పి ఎవరైతే ఇష్టానుసారంగా ఆరాధిస్తారో, ఇప్పుడు చెప్పారు, శాస్త్రం ప్రమాణం ఉంది, గ్రంథం ఉంది, గ్రంథం ప్రకారం నడవాలి, అంతేగాని మన ఇష్టానుసారం నడవకూడదు. కాబట్టి పుట్టించేవాడే దేవుడు, పుట్టేవాడు దేవుడు కాదు. ఆహారం ఇచ్చేవాడే దేవుడు, ఆహారం తినేవాడు దేవుడు కాదు. తల్లిదండ్రులు ఇచ్చేవాడే దేవుడు, తల్లిదండ్రులు ఉన్నవాడు దేవుడు కాదు. భార్యా సంతానాన్ని ఇచ్చేవాడే దేవుడు, భార్యా సంతానము ఉన్నవాడు దేవుడు కాదు. మరి చూడండి, ఈ సృష్టిలో తల్లిదండ్రులు లేనివాడు కానీ, ఆహారం తిననటువంటి వాడు కానీ, భార్యా సంతానం లేనటువంటి వాడు కానీ, మరణించనటువంటి వాడు కానీ ఎవరైనా దైవం ఉన్నారా? ఆహారం తిననివాడు, పుట్టనివాడు, భార్యా సంతానం లేనివాడు, మరణించేవాడు ఎవరైనా ఉన్నారా? దేవునికి ఈ లక్షణాలు లేవు. ఆయన పుట్టడు, ఆహారం తినడు, భార్యా సంతానం ఉండరు, ఆయన మరణించడు. అదే ఇప్పుడు మీ ముందు చదివిన సూరాలు ఏం చెప్పాడంటే, అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ కయ్యూమ్. దేవుడు సృష్టికర్త అయినటువంటి దైవం ఒకే ఒక్కడు, ఆయన మాత్రమే ఆరాధ్యనీయుడు. అల్ హయ్యుల్ కయ్యూమ్, ఆయన ఎల్లప్పుడూ బ్రతికే ఉంటాడు, ఆయనకు చావు లేదు, నిద్ర రాదు, కునుకు తీయడు. ఈ భూమి ఆకాశాల మధ్యలో ఉన్నటువంటి సర్వానికి ఆయనే అధికారి. మనకు కంటికి కనిపించేది ఒకటే ఆకాశం అయితే పైన ఇంకా 6 ఆకాశాలు ఉన్నాయి. మన కంటికి కనిపించే భూమి ఒకటైతే కింద 6 భూములు ఉన్నాయి. 7 7 14 లోకాల్లో కూడా ఈ మధ్యలో ఏం జరగాలో, ఏం జరిపించాలో, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏం జరగాలో మొత్తం నడిపించేది ఆయన. ఆయన సింహాసనం భూమి ఆకాశాల చుట్టూ వేసి ఉంది. ఆయన ముందు ఎవరు కూడా సిఫారసు చేసేటటువంటి శక్తి ఎవరికి లేదు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే, రెండు మాటలు చెప్పి ముగిస్తాను నేను. ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక వ్యక్తి గేటు దగ్గర ఉన్నటువంటి వాచ్మెన్ బంట్రోతును పట్టుకొని పరిచయం చేసుకుంటే కలెక్టర్ దగ్గర పరిచయం చేస్తాడు, వెళ్తాం అనుకుంటారు. కానీ దేవుడి దగ్గర అది కాదు. మంజల్లజీ యశ్వావు ఇందహు ఇల్లా బీజ్నిహి. నా ముందు ఎవరు సిఫారసు కూడా చెల్లదు. ఎవరికి ఆకలేస్తే ఆహారం తింటే ఆకలి తీరుతుందో అదేవిధంగా ఎవరి ఆరాధన వాళ్ళు చేసుకోవాలి. మనం వెళ్తూ ఉంటాం, వెళ్ళమంటే నమాజ్కి రండి బాబు, శుక్రవారం రండి, లేదు దేవుడు ఒక్కడే విశ్వసించండి అంటే, మా అబ్బాయి వస్తాడు వెళ్ళండి, లేదా మా అమ్మాయి వస్తుంది వెళ్ళండి. అబ్బాయి వెళ్తే అబ్బాయికే ఉంటుంది, అబ్బాయి తింటే అబ్బాయి కడుపు నిండుద్ది, అమ్మాయి తింటే అమ్మాయి కడుపు నిండుద్ది. చనిపోతే ఎవరు వెళ్తారు? ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చాం, ఒంటరిగా సమాధిలోకి వెళ్ళిపోతాం. మనంబటి ఎవరు రారు, స్నేహితులు రారు, బంధువులు రారు, భార్య రాదు, పిల్లలు రారు, ఎవరు కూడా తల్లిదండ్రులు రారు. వస్తారు ఎవరన్నా? చనిపోగానే మనిషిని బయట పట్టుకోబెట్టేస్తారు. అల్హాకు ముత్తఖాసురు హత్తాజురుతుమల్ మకాబిర్. మనిషి ఎంతో అత్యాశలో మైమరిచి ఉన్నాడు. ఆశనే జీవితంతో, ఆశనే దేంతోనే జీవితం గడుపుతున్నాడు. ఎంత సంపాదించినా కూడా ఆశ వదిలిపెట్టదు.
దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, ఒక మనిషికి లోయంత బంగారం ఇస్తే కూడా అతని ఆశ తీరదు. లోయ అంటే ఎంత ఉంటుందండి? ఎన్ని లారీలు పోస్తే ఎన్ని ఉంటుంది లోయ? అంత ఇస్తే కూడా మనిషికి ఇంకో దానికోసం ఎదురు చూస్తూ ఉంటాడంట. అయితే మానవుడు కడుపు ఎప్పుడు నిండుద్దంటే, నాలుగు భుజాల మీద మనిషి చనిపోయిన తర్వాత గుసులు చేయించి, స్నానం చేయించి, బట్టలు తొడిగి, మనుషులు నలుగురు మోసుకెళ్ళి సమాధిలో పెట్టి బండెడు మట్టి వేసిన తర్వాత ఆ బండెడు మట్టితోటి కడుపు నిండుద్దంట. అప్పుడు దాకా కడుపు నిండుదంట.